తుని నియోజకవర్గ అభివృద్ధికి నిధుల వరద పారుతోంది. ఎమ్మెల్యే యనమల దివ్య కృషి ఫలితంగా నిధులు మంజూరు పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే తుని పట్టణాభివృద్ధికి కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా నిధులు మంజూరు చేయించిన ఎమ్మెల్యే దివ్య గ్రామీణాభివృద్ధికి కూడా నిధులు మంజూరు చేయించారు. నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు 10 కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు విడుదలయ్యాయని ఎమ్మెల్యే యనమల దివ్య చెప్పారు. ఈ నిధులను 3 మండలాల్లోని అన్ని గ్రామాలకు కేటాయించినట్లు ఆమె తెలిపారు. ఫీల్డ్ అసిస్టెంట్లు, స్థానిక నాయకులు ప్రతిపాదనలు రూపొందించి అభివృద్ధి పనులు చేపడతారని ఆమె తెలిపారు. నిధుల కేటాయింపులో అన్ని గ్రామాలకు సమన్యాయం చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున సీనియర్ నేత చింతంనీడి అబ్బాయి కృతజ్ఞతలు తెలిపారు. దివ్యమ్మ విజన్ తుని సర్వతోముఖాభివృద్ధికి బాటలు పడుతున్నాయని అబ్బాయి అన్నారు.
తుని నియోజకవర్గంలో మరి ఆ రోజున విద్యావంతురాలైనటువంటి యనమల దివ్య గారిని తుని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం, మరి తుని ప్రజలందరూ కూడా దివ్య గారికి ఆశీస్సులు ఇవ్వడం, దానిలో భాగంగా ఈ రోజున తుని నియోజకవర్గంలో కోన ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక రంగంలో ఎదుగుతున్న సందర్భంలో ఈ రోజున ఒక తొలి అడుగు పడింది. అది ఏంటంటే ఎయిర్ స్ట్రిప్ అని మరి ఇవ్వడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దీని వెనకాల కృషి ఇదంతా కూడా తుని ఎమ్మెల్యే గారు దివ్య గారికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. ఎందువల్లంటే ఈ ఎయిర్ స్ట్రిప్ రావడం వలన ప్రకృతి విపత్తుల సందర్భంగా విపత్తులు జరిగినప్పుడు నేవీ, ఆర్మీ దళాలు హెలికాప్టర్లు కానీ మరి విమానాలు కానీ ఇవన్నీ కూడా అత్యవసర ల్యాండింగు టేకాఫ్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భూకంపాలు జరిగినప్పుడు కానీ యుద్ధాలు జరిగినప్పుడు కానీ ఇది చాలా ఉపయోగకరం అని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ రావడం, తుని నియోజకవర్గం ఎంతో డెవలప్మెంట్ అవ్వడం, ఇదంతా కూడా విద్యావంతురాలైనటువంటి యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు కృషిని కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఎలక్షన్లు అవి గెలిచిన 2 నెలలు గడవక ముందే అభివృద్ధిలో తుని నియోజకవర్గం చాలా పరుగులు పెడుతుందన్న దానికి కారణం. రెండవది, తుని పట్టణంలో ముఖ్యంగా కూడా ద్వారా కాకినాడ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా 3 కోట్ల రూపాయలు ఇవ్వడం అభివృద్ధి పనులకి. అంతేకాకుండా యనమల దివ్య గారు అడిగిన మరుక్షణం కేశవరంలో ఉన్నటువంటి డెక్కన్ కంపెనీ వారు సిఎస్ఆర్ నిధుల ద్వారా కోటి రూపాయలు ఇవ్వడం, ఈ తుని పట్టణానికి 4 కోట్ల నుండి కూడా అభివృద్ధి పనులకి వెచ్చించడం, అలాగే తుని నియోజకవర్గంలో 3 మండలాలకి కూడా ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి 10 కోట్ల రూపాయలు యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు కృషి మేరకు రిలీజ్ అవ్వడం, దీనిలో భాగంగా తొండంగి మండలానికి 4 కోట్లు, తుని మండలానికి 4 కోట్లు, కోటనందూరు మండలానికి 2 కోట్ల రూపాయలు ఇచ్చి గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో రూరల్ గ్రామాల్లో ఎక్కడా కూడా ఒక సిమెంట్ రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ వేసిన దాఖలాలు లేవు. మరలా తెలుగుదేశం గవర్నమెంట్ రావడం, ఈ కూటమి ప్రభుత్వం రావడం, తుని నియోజకవర్గంలో తుని